నీ యొక్క తల్లిదండ్రుల అన్నదమ్ముల తీసుకొని ఆ యొక్క కొల్లాపురం పోదాము మల్లన్న.
అలాగనే సంగన్న, నా ఉద్దేశము కూడా నా యొక్క తల్లిదండ్రులను నా అన్నదమ్ములను తీసుకొని పోవాలని నా కోరిక కదా.
అలాగే కదా, ఓకే కదా,
నేను ఒక్కరిని పోయి ఆ యొక్క రాజ్య పరిపాలన చేస్తే మంచిది కదా.
చేయలేవు. అయ్యమ్మ దీవెన ఉంటేనే నువ్వు రాజపరిపాలన చేయగలుగుతావు.
అవును కదా.
అందుకోసం నీ అన్నదమ్ముల నీ యొక్క తల్లిదండ్రిని తీసుకొని ఆ యొక్క కొల్లాపురం పోయి పట్టాభిషేకం చేపిస్తాను కదా.
సంగన్న నీ కెరుక సంగ తోలల్లి ఓ సంగన్న కెరుక సంగ తోలల్లి ఓ సంగన్న నీ కెరుక శృంగారముగ మనము తోటేగా పోదాము, శృంగారముగ మనము మనము తోటిగా పోదాము, శృంగారముగ మనము.
ఓ ఓ మల్లన్న,
సంగన్న, నా యొక్క జనని జనకులను తీసుకొని అన్నద అన్నలను తీసుకొని పోదాము.
అవును
ఆ యొక్క రాజ్య పరిపాలన ఎలాగ చేయాలో నీకు తెలుసు కాబట్టి నువ్వు చూపించిన విధంగానే ఆ యొక్క రాజ్య పరిపాలన చేస్తాను కదా.
అవును
అవును కదా.
చేస్తానంటున్నావా? అదే విధంగా ఓ మల్లన్న, అటులాగే పిలుతూ ఆనందముగా నీకు అటులాగే ఆనందముగా నీకు అటులానే చూపించు
ఆ సంగన్న,
ప్రజల కష్టాలు చెప్తా.
పటుతారాముగా ప్రజల కష్టాలు చెప్పుతా, పటుతారాముగా ప్రజల కష్టాలు వదుపుతా, పటుతారాముగా ప్రజల. ఓ మల్లన్న,
ఓ సంగన్న,
అదే విధంగా నిన్ను తీసుకుపోయి రాజపర్వాల్లో కూర్చోబెట్టి ఆ యొక్క ప్రజల కష్టాలు
ఆ రాజ్యములో ప్రజల కష్టాలు ఎలాగున్నాయనేది
కష్టాలు ఎలాగుంటాయో నీకు చూపిస్తాను కదా.
అలాగనా?
అలాగే
కన్నవారాలను తిన్నగా చూసుకో, కన్నవారాలను తిన్నగా చూసేదా కన్నవారాలను
ఇప్పుడు పన్నుకు
పన్నుగా పోదాము పైన మై సంగ పైన మై సంగన్న పన్నుగా పోదాము దాము పైన మై సంగన్న పన్నుగా పోదాము. ఓ సంగన, నా కన్నవారలను తీసుకొని మనము తొందరగా కొల్లాపూరి పట్టణం చేద్దాం కదా.
మల్లన్న, అన్నదమ్ములు తీసుకొని తొందరగా కొల్లాపురి పట్టణం పోయి ఆ యొక్క విధానం ఏందో నాకు చెప్పమంటున్నావా?
ఆ సంగన్న గారు అతని తోడ పుట్టిన అన్నదమ్ములకు కూడా తెలియనటువంటి విషయాలు ఆ రాజుగారు నీకు చెప్పారు కాబట్టి నా తోబుట్టువుల కంటే ఎక్కువై నా మంచి చెడ్డలు చూసుకునే బాధ్యత నీకు నీ మీదనే ఉంది కదా.
ఏమిటి? అవును, అవు నాదే కదా, నేనే చూసుకుంటాను కదా. ధరణి ఎర్రము పెళ్ళి దాము లేక కూడా నువ్వు ధరణి ఎర్రము పెళ్ళి
కూడా
సకుడాను ధరణి
ఆడు ఆడు
మురయుసును ఆ మురయుసును మరి కొల్లాపురము పో మురయుసు
మురయూచు పోదాము
మరి కొల్లాపురము
మరి కొల్లాపురము పో మురయుసు పోదాము.
అలాగనే పోదాం కదా.
మల్లికార్జున స్వామి వారికి.
ఓ సంగన్న, మీరు చెప్పిన విధంగానే ఆ యొక్క కొల్లాపురము పోదాము పోదాం కదా.
మల్లన్న తల్లిదండ్రుల అన్నదమ్ములు తీసుకొని ఆ యొక్క కొల్లాపురం పోయి నీకు పట్టాభిషేకం చేపించే బాధ్యత నాది కదా.
అలాగనే
నీలమ్మ రాజిరెడ్డి ఇటు నిలబడరు.
నేను ఆ యొక్క కొల్లాపురి పట్నము పోదామని తయారవుతున్నాను. మీరు కూడా నాతోని అన్నలు, మీరు అందరూ నాతోని రండి
అందరూ కూడా కొల్లాపురి పట్టణానికి పట్టాభిషేకానికి కుటుంబ సమేతంగా రండి.
సరే సరే కుమారక, అదే విధంగా పోదాం.
రండి కదా.
రండి కుమరులారా,
కానీ
మా ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకు
మనకి మనం పోతాం. మరి
రండి కుమరులారా, రండి మీరు ఇంకా రండి
రండి కుమరులారా,
గోనవారి మైసమ్మ, గోనవారి మైసమ్మ,
కుమరులారా, రండి మీరింకాను రండి కుమరులారా.
గోనవారి మైసమ్మ పెట్టేది ఇటెట్టుంది పాడుతున్నా గోనవారి
నువ్వు రా, నేను చెప్తాను.
మల్లికార్జున మల్లికార్జున
ద్వారకా రుచిదంబుగను కనరోరి ద్వారక కథ ముచ్చటయును.
కాపు వారిలో మంచి కాపు రామును కొన్న కటాల రెడ్డినే వినరా మంచి వడరా.
అయ్యో కాపు వారిల మంచి కాపుల కొన్న కమల రెడ్డి వినరా.
కాపు వారిలో మంచి కాపు రామును కొన్న కటాల రెడ్డినే వినరా మంచి వడరా.
అయ్యో కాపు వారిల మంచి కాపుల కొన్న కాపుల రెడ్డి వినరా.
గొప్పైన విలువతో ఎక్కువగా బ్రతికేయండి.
బాతో మెప్పకరమొగల్ల పడేయావులు నాకు గలవు బాబులూరా.
అయ్యో మెప్పైన
పురము వెళ్ళు.
ధరణి ఎర్ర మొబల్య పురములో వెలసినాను పురవిలోరా.
ధరణి ఎర్రము బెల్లి పురములో వెలసిన వెలసిన
నా నామాంకితమైన
రామచంద్ర మహారాజ్ కి
రెడ్డి అంటారు కదా,
నీ నామె కాటారెడ్డి. మీది ఏ ఊరు, ఎక్కడ?
నా భార్య ఆయన దేవగిరి పట్నం అంటారు మాది.
దేవాగిరి వద్ద కాటారెడ్డి.
ఆ మేము రెడ్డి వాళ్ళం. నా భార్య ఆయన గోనవారి మత్స్యం అంటారు.
దేవగిరి పట్టణం నీ భార్య పేరు,
ఓనవరి
నా నా బిడ్డ ఆయన పద్మాక్షి.
ఓ పద్మాక్షిందా?
నీ యొక్క బిడ్డైన పద్మాక్షి పేరు.
ఆ ఆ
కోనవారి మైసమ్మ నామమే నామమే గోనే మైసమ్మని ఎందువే నను ఎందువే అందరిలో మంచి సుందరంగినే బాబా, అందరిలో మంచి సుందరంగినే బాబా, సుందరి అందము దాననే దాననే సుందరి అందము దాననే దాననే కోమాలంగిలో నేను కోకంచు తీరగట్టి, కోమాలంగిలో నేను కోకంచు తీరగట్టి, తక్కువ నాట్యము ఆడేదా ఆడేదా తక్కువ నాట్యము ఆడేదా ఆడేదా. ఆ కోమాలంగిలో నేను కోటొక్క సొమ్ములు ములు కోమాలంగిలో నేను కోటొక్క సొమ్ములు కోరికతో నేను పెడితేనే పెడితేనే కోరికతో నేను పెడితేనే పెడితేనే గగనదుని పూజ కక్కున చేసేటి గణనాథుని పూజ కక్కున చేసేటి కోనవారి మై సమాజంబులే నడుము యంబులే వీరాంజనేయుని యుని తరణీయదంబని వీరాంజనేయుని మరువాక మదిలో దర్శనాలే దర్శనా
జయ మల్లికార్జున స్వాముల వారికి, శ్రీ రామచంద్ర మహారాజ్కి.
వామ్మ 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 వామ్మ. ఏమి బంతు పెట్టినట్టేనా? బంతు పెట్టినట్టేనా?
అమ్మా ఇప్పుడు జర వచ్చింది నాకు గంజిలుప్పు కాలేసినట్టు అయింది.
బంతు పెట్టినట్టే.
నా భర్తలైన కాటాల రాజు కదా,
కాటారా నీ భర్త?
నా కుమార్తె అయిన పద్మాయక్ష.
ఓహో, ఈ పద్నాలుగు తిట్టే ఉన్నాడా?
దేవగిరి
మాది ఉంది దేవనాగిరి పట్టణం అమ్మ.
దేవాగిరి పట్నం మీది.
అవును కదా,
ఓహో,
దేవగిరి
నా భర్తలను సన్నిధానానికి వెళ్తున్నాను.
సరే మంచి పోదామమ్మా మరి.
తిన్నాడు తీసుకో.
అమ్మా ఇగో అయ్యా,
అలా ఉంది. పదివేల నమస్కారములు.
చల్లగా వర్ధిల్లు ప్రాణసఖి.
ప్రాణేశ మన సందు పరగా చింతయు గలిగే, ప్రాణేశ మన సందు
పరగా చింతలు కలిగే
మన సందు పరగా చింతయు గలిగే, ప్రాణేశ మన సందు
ఇడకి పద్మ ఇంటి వద్దనుండే
సందు ఇడరికి పద్మాక్షి ఇంటి వద్దనయుండే,
ఇడిగి పద్మాక్షి
ఇంటి వద్దనయుండే ఇడకి పద్మాక్షి
పద్మాక్షి ఇంటి వద్దనయుండే, ఇడేరి పద్మాక్షి.
ఇంటి వద్దనయుండే ఇడకి పద్మాక్షి.
ఓ నాదా ప్రాణేశ్వర,
ఏమంటున్నావు ప్రాణసఖి?
ఏమి
ప్రాణ ప్రాణసఖి ఏమంటున్నావు?
మన పద్మాక్షికి ఈడొచ్చింది కదా, పెళ్లి వచ్చింది, పెళ్లి చేద్దాం కదా.
వీడు ఎరిగిందట, వీడు ఎరిగిందటగా, వీడు ఎరిగిందట.
అయితే మన పద్మాక్షి పెద్దగా ఎదిగింది, మనం ఏదన్నా కారణమో ఏదన్నా
అవును
చెయ్యాలి
చేద్దామని ఆలోచన వచ్చిందా నీకు?
అవును కదా.
ఏదన్నా అదన్నా ఇదేమి లేదు.
ఆ
ఈటేరి ఉన్నదంటే కళ్యాణానికి అన్ని తయారుగా ఉన్నట్టున్నది. మంచి సంబంధం చూసి ఆమెకు లగ్న కార్యక్రమం చేద్దామని అంటుంది.
చెయ్యాలి
బావాని అందుకేనా మదికి ఆలోచన బావా, అందుకేనా మదికి
ఆలోచన బాబా అందుకే నా మదికి
ఆలోచన బావా, అందుకేనా మదికి
చెప్పు, ముందుగా లగ్నం పరిశీలన చేయాలి.
పొందుగా లగ్నము పులతి చేతము బావా, పొందుగా లగ్నము
కొలతే బాబా పొందుగా
పులతి చేతమే బావా, పొందుగా లగ్నము.
కొలతే బాబా పొందుగా
ఏమంటున్నావు ప్రాణేశ్వర?
మల్లికార్జున స్వాముల వారికి
ప్రాణసఖి ఏమంటున్నా అంటే నా మది కూడా అట్లే వచ్చింది కానీ నువ్వు అన్నట్టే నేను అంటున్నాగా.
అవును కరెక్ట్. బెల్లమ్మ మంచిగా ఉంటాయా?
ఇద్దరం కలిసి ఓ సంబంధం చూద్దాము, మంచి సంబంధం చూసి మనం వివాహం చేద్దాం అని అనుకుంటున్నావు కదా.
బంధుత్వము మనము బాగా చూడాలి నాద.
అంతే మంచి.
వివాహం చేసడమే కాదు, మనం ఎట్లా చేయాలంటే
ఆ
అమ్మ మాటను, అమ్మ మాటను.
ఆ
బంధుత్వమును మనము బాగా చూడలేనాదా, బంధుత్వమును మనము
మనము
బాగా చూడలేనా
మనము బాగా చూడలేనాదా, బంధుత్వమును మనము
బాగా చూడలేనా
అందముగా ధనవంతులు
ఎందరున్నారు?
అందముగా ధనవంతులు ఎందరున్నారో నాదా, అందముగా ధనవంతులు అందముగా ధనవంతులు ఎందరున్నారో నాదో అందముగా ధనవంతులు. ఓ నాదా ప్రాణేశ్వర,
వారికి స్వాముల వారికి
అంటే ధనవంతులు ఎంతమంది ఉన్నారో మనం ఆలోచించి ఇద్దామని నువ్వు నీకు
ఎక్కడెక్కడుండ్రు?
అవును కదా,
ఉన్నదా ఆ కోరిక?
ఆ యొక్క ఖాతాలో పెట్టారు.
అంటే ధనవంతులు ఉంటారు, ఉండబోరు. మనకు ఎట్లా దొరుకుతారో ఏం సంగతో మన బిడ్డ బిడ్డల భవిష్యత్తులో మనం అంటే దొరడుకోలేముగా.
ఎందుకు
దోలాడుకొని మంచోళ్ళకే వేయాలి కదా అంటున్నా.
ఆ సరే,
ఆ యొక్క మనము తాటిరెడ్డి
చదువుడా సూచిస్తావు, ఊకనే ఇస్తావా? తాగుబోతుడా మంచోడా అని సూచిస్తావా?
ఆ చూసి వేయాలి.
అదృష్టం కొలది అల్లుడు దొరుకు.
అదృష్టము కొద్ది అల్లుడు దొరకునే, అదృష్టము కొద్ది అల్లుడు దొరకునే, అదృష్టము కొద్ది సరగుణ ఎతకుదాం జాడాలు ఎతకుదాం సరగుణ సరగుణ ఎల్లియో జాడాలు ఎతకుదాం సరగుణ ఎల్లియో. ఆ ప్రాణసఖి సరగుణ ఎల్లి మన బిడ్డే మన బిడ్డే ఇప్పుడు ఎదిగున్నది కాబట్టి
ఏమంటున్నావు?
చూసుకోవాలి.
మనం పెళ్లి చేయాలనుకొని ఇద్దరం కలిసి ఆలో
నువ్వు బాగానే అదృష్టం కొద్ది దొరుకును. మనము పిల్లని కన్నాం కానీ మన పిల్ల రాతలు కనలేదు.
రాతలు కనలేదా అని నేను చెప్తే ఆమె వింటదా?
అదే చెప్పాలి.
ఆ
మనము పిల్లలకు అన్నాం, పిల్లల రాతలు మనకు కనలేదు కాబట్టి ఆ యొక్క జాతక ప్రకారం ఎక్కడ దొరుకుతుందో చూద్దాం కదా.
ఆ చిన్న మంచిది కాదు.
ఎక్కడ దొరికితే అక్కడనే చూద్దాం కదా.
ఆ ధనవంతులు ఒకసారి పిలిచి చెప్పాలి.
ఈడేదో పిల్ల ఉంది పెళ్లి చేద్దామని అనాలి.
అదృష్టం కొద్దిగా జాతకం ఎట్లా ఉంటుందో.
ధరణి ఎర్రం బెల్లి వీరంజనేయ
ధరణి ఎర్రం బెల్లి వీరంజనేయుని, ధరణి ఎర్రం బెల్లి ధరణి ఎర్రం బెల్లి వీరంజనేయుని, ధరణి ఎర్రం బెల్లి కళ్ళతో మనమిక కృపతో పేరే, కళ్ళతో మనమిక
కృపతో వెళ్ళాలయ్యో
కరుణతో మనమిక
కృపతో వెళ్ళాలయ్యో కరుణతో మనమిక.
కరుణతో ఓ నాదా ప్రాణేశ్వర,
ఏమంటున్నా ప్రాణసఖి?
ఏమంటుందంటే మనం ఆ దేవుని కృపతోటి ఆలోచించిపోవాలని అంటున్నా.
అంటే దేవుని మీద భారం పెట్టుకొని
అటు చెప్పు జన, అటు చెప్పు.
ఇప్పుడు దేవుని మీద కృప పెట్టుకొని వెళ్ళి మన పిల్లలకు సంబంధం చూద్దాం అంటున్నావా?
అవును కదా.
సరే, నీ విషయంగా నేను కూడా నీ ఇల్లు అంటే నేను కూడా ఒప్పుకుంటున్నా కదా.
ఆ యొక్క ఆ పిల్ల పెళ్లి కోసం ఆ యొక్క విలువైనటువంటి బ్రాహ్మణుల పిలిపించి గొప్ప సకల శాస్త్రాలు తెలిసినటువంటి ఆ యొక్క బ్రాహ్మణుల పిలిపించి జాతకాలు చూపిస్తా ఉంటున్నావా?
ఆ
పేరుబాల ఉందా లేదా, ఎక్కడ వైపు ఏం కథ అని చూపిస్తామని చెప్పాలి.
బాబావాణి ఇప్పుడు బ్రాహ్మణ తీసుకొచ్చి
బాబా మంచి చెప్పాలి మనం.
పిల్ల మీద జాతకాలు ఉన్నాయా లేవా, లగ్గం అయితే కాదా అని మనం ఒక లగ్నం చేద్దామని నేను ఒక నిర్ణయానికి వచ్చిన, నువ్వు కూడా నిర్ణయానికి వచ్చినావు కదా.
ఆ పేరు మీద చూపిద్దాం అంటున్నావా? ఆ చూపిద్దాం.
చీపెట్టి ఆ బాబనాడు వస్తాడు మనకు.
సరే మంచిది నాయన.
ఆ రా.
ఆ బ్రాహ్మణులు వస్తారు, చూస్తారు.
ఆ ఆ ఆ.
సరే మంచిది, మీరు ఖుషి అంటారు.
జయ మల్లికార్జున స్వాముల వారికి, రామచంద్ర మహారాజ్కి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.